ఈ దేశంలో బడుగులకు, బలహీన వర్గాలకు ద్రోహం చేస్తున్నది, మోసం చేస్తున్నది ఎవరు అని అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అలియస్ భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ అనేది చెప్పక తప్పదు. ఎందుకనంటే మొన్న జరిగిన శాసనసభలో సూర్యాపేట శాసనసభ్యుడు జగదీశ్వర్ రెడ్డి గారు శాసనసభ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి ఒక బహుజన జాతి బిడ్డ అయినటువంటి, ఒక దళిత జాతి బిడ్డ అయినటువంటి గడ్డం ప్రసాదరావు గారు స్పీకర్ స్థానంలో కూర్చున్నటువంటి పరిస్థితులలో ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారు గవర్నర్ ప్రసంగాన్ని తీర్మాన సభను ప్రవేశపెట్టడంలో భాగంగా జగదీశ్వర్ రెడ్డి గారు, సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ గారిని నీ సభ నీ సొంతం కాదు అని చెప్పేసి ఏకవచనంతో మాట్లాడిండంటే ఇది నీ అహంకారానికి నిదర్శనంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఆవేదన రూపంలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. జగదీశ్వర్ రెడ్డి గారు ఈరోజు శాసనసభ అంటే ఒక భారత రాజ్యాంగం మీద, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి హక్కులను, చట్టాలను, స్పీకర్ను, గౌరవస్థానాన్ని మేము కాపాడుతున్నామని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేసి శాసనసభలో అడుగుపెట్టినటువంటి నువ్వు ఇప్పటికి 3 సార్లు గెలిచినానంటావు. 3 సార్లు గెలిచినటువంటి వ్యక్తివి నువ్వైతే ఇదా నువ్వు నేర్చుకున్నది? శాసనసభ స్థానంలో అంటే స్పీకర్ స్థానంలో గౌరవ ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు గౌరవంగా మాట్లాడకుండా ఏకవచనంతో నువ్వు మాట్లాడవు అంటే నీ పార్టీకి, నీకు, నీ అధ్యక్షుడికి ఎంత అహంకారం ఉందో అర్థమైపోతుంది. ఈరోజు మేము గౌరవ స్పీకర్ గారిని, గడ్డం ప్రసాదరావు గారిని ఏకవచనంతో పిలిచినటువంటి నువ్వు ఉన్నటువంటి నీకు ఈరోజు ఈ సెషన్స్లో నిన్ను బహిష్కరణ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ శాసనసభ నిన్ను బహిష్కరణ జరిగింది. దీనికి నీకు రూపకంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నీకు పనిష్మెంట్గా నీ సభ్యత్వాన్ని రద్దు చెయ్యాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇలాంటి వ్యక్తులు ఉండడం వల్ల శాసనసభకే అగౌరవం అని చెప్పేసి మేము చెప్తున్నాం. అదే మాదిరిగా 3 సార్లు గెలిచిన అంటున్నావు, ఒక మాజీ మంత్రి అని ఉంటున్నావు, ఇదా నువ్వు మాట్లాడేది? అదే మాదిరిగా మీ పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీలను కానీ బీసీలను కానీ ఒప్పుకోలేదన్నది నువ్వు మాట్లాడిన తీరును బట్టి తెలిసిపోయింది. గతంలో 2018లో దళిత జాతి బిడ్డ అయినటువంటి భట్టి విక్రమార్క గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే దాన్ని భరించలేక ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళను, తెలుగుదేశం వాళ్ళను మొత్తం నీ పార్టీలో గుంజుకున్నటువంటి చరిత్ర నీ కేసీఆర్ది, నీ పార్టీది కాదా? అంటే ఎవ్వరు ఉండకూడదు, వీకర్ సెక్షన్ ఉండకూడదు, వీకర్ సెక్షన్ కూడా మేము మాట్లాడకూడదు అనే దాని మీద నువ్వు నీ అధ్యక్షుడు కేసీఆర్ ఆలోచించిన ధోరణి చూస్తే మీరు క్లియర్గా స్పష్టంగా అర్థమైపోతుంది మీరు బడుగు బలహీన వర్గాల ద్రోహులు, ఇది చరిత్ర నిలిచిపోతారు అని. అదే మాదిరిగా మొన్న బీసీ కులగణన జరిగితే కూడా ఎవరికి కులగణన, దేని కులగణన, కులగణనలో కూడా నీ పార్టీ అంటే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి కానీ భారత రాష్ట్ర సమితి ఉన్నటువంటి అధ్యక్షుడు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఒక్కరు కూడా బీసీ కులగణనలో పాల్గొనలేదే. అంటే మీరు బీసీల పట్ల కావచ్చు, దళిత వర్గాల పట్ల కావచ్చు, మీ వైఖరి ఏందో స్పష్టంగా అర్థమైంది. కేసీఆర్ ఖబర్దారు, నువ్వు బడుగు బలహీన వర్గాలతో పెట్టుకున్నావు. మేము ఆ స్థానంలో స్పీకర్ స్థానంలో ఏ వర్గానికి చెందినటువంటి వ్యక్తికి అయినప్పటికీ కూడా గౌరవించాలని చెప్పేసి కోరుతున్నాము. ఇలాంటి వ్యక్తి పట్ల అంటే జగదీశ్వర్ రెడ్డి ఆలోచన తీసుకున్నా, ఈరోజు బీసీ కులగణన పట్ల కానీ కుటుంబ సమగ్ర సర్వే పట్ల కానీ కేసీఆర్ తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల కూడా స్పష్టంగా ఏర్పడిపోయింది. వీళ్ళు బడుగు బలహీన వర్గాల ద్రోహులు, ఈ ద్రోహులకు కాలం చెల్లింది, నూకలు చెల్లింది. కేసీఆర్ ఆలోచనతోటే ఇది ఈరోజు జగదీశ్వర్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఇలా పార్టీ విధానము దళిత వర్గాల ద్రోహులుగా మిరిగిపోయారు. మేము క్లియర్గా ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. క్లియర్గా స్పీకర్ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము క్లియర్ అప్పీల్ చేస్తున్నాము. జగదీశ్వర్ రెడ్డి చేసినటువంటి అవమానకరమైనటువంటి నిర్ణయం ఏదైతుందో, ఏకవచనంతో వ్యవహరించినటువంటి తీరు ఏదైతుందో, తీర్మానంలో భాగంగా ప్రధానంగా జగదీశ్వర్ రెడ్డిని ఇమ్మీడియట్గా సభ్యత్వం రద్దు చేయవలసిందిగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వానికి సూచిస్తున్నాము. అదే మాదిరిగా బడుగు బలహీన వర్గాలతోటి పెట్టుకున్నటువంటి కేసీఆర్, మీరు ద్రోహిలను, మీలాంటి వాళ్ళను ఈ సమాజం ఉపేక్షించదు. ఈరోజు తీసుకుంటే అదే మాదిరిగా ఇంకోటి చెప్తున్నా వీళ్ళ గురించి, బీసీ రిజర్వేషన్ల కోసము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పక్కన 42% ఇవ్వాలని చెప్పేసి ఒక పక్కన ఆలోచిస్తే, ఈరోజు ఏమంటాడు, గతంలో 10 ఏళ్ల కాలంలో 36% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లను 22% తీసినటువంటి గనుడు కేసీఆర్. కాబట్టి ఓవరాల్గా తీసుకుంటే వీళ్ళు వీకర్ సెక్షన్కు బడుగు వర్గాల ద్రోహులు. ఈ ద్రోహులను చరిత్ర క్షమించదు. చివరిగా ప్రజల తరపున ఈరోజు అసెంబ్లీలో చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం పట్ల ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బడుగులు, బలహీన వర్గాలు, విద్యావంతులు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, వీళ్ళ వైఖరిని ఆలోచించాలని చెప్పేసి కోరుతూ జగదీశ్వర్ రెడ్డిని పూర్తి స్థాయిలో సభ్యత్వాన్ని రద్దు చేయాలని స్పీకర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నాం.
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.